హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. Boyapati Srinu డైరెక్షన్లో mega power star Ram Charan హీరోగా, Kiara Advani హీరోయిన్గా తెరకెక్కిన తాజా చిత్రం వినయ విధేయ రామ. ఇక వీరి మాస్ కలయికలో సినిమా అంటేనే అంచనాలు భారీగా పెరిగిపోతాయి. అలాంటిది పక్కా మాస్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీగా తెరకెక్కిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ చిత్రానికి ముందు Ram Charan యొక్క చిత్రంతో బాక్సాఫీస్ వద్ద రంగస్థలం చిత్రంతో సరికొత్త లెక్కలు చూపించారు. ఆ ఎఫెక్ట్ కూడా వినయ విధేయ రామ చిత్రానికి బాగానే కలిసి వచ్చింది అనేసి చెప్పాలి. అందుకు తగ్గట్లుగానే ఈ చిత్రం యొక్క బిజినెస్ కూడా భారీగా జరిగింది అనేసి తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఈ చిత్రం యొక్క హక్కులు భారీ మొత్తానికి అమ్ముడైనట్లుగా తెలుస్తుంది. నాన్ బాహుబలి సినిమాల పరంగా అయితే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ యొక్క చిత్రం అజ్ఞాతవాసికి దాదాపుగా 90 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ చిత్రం తర్వాత స్థానంలో mega power star Ram Charan యొక్క వినయ విధేయ రామ చిత్రం 77 కోట్ల బిజినెస్ చేసి టాప్ సెకండ్ ప్లేస్లో నిలిచి సరికొత్త రికార్డులను సృష్టించింది. ఈ చిత్రానికి devi sri prasad అదిరిపోయే సంగీతాన్ని అందిస్తూ ఉండగా ఈ చిత్రంలో vivek oberoi, ప్రశాంత్, స్నేహ, ఆర్యన్ రాజేష్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఇక జనవరి 11న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది. ఇక వినయ విధేయ రామ చిత్రం వరల్డ్ వైజ్గా 94 కోట్ల 10 లక్షల మేర ఫ్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లుగా సమాచారం. ఇక ఇదే కాకుండా Hindi dubbing rights, satellite rights, digital rights ఉండనే ఉన్నాయి. అవి కూడా కలుపుకుంటే ఈ చిత్రం మొత్తం బిజినెస్ 144 కోట్ల మేర జరిగినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేశారు. మొత్తానికి Ram Charan ఫ్రీ రిలీజ్ బిజినెస్తోనే ఈ రేంజ్లో దుమ్ము లేపితే ఇక ఈ చిత్రం రిలీజ్ అయిన తర్వాత రికార్డులను ఏ మేర సృష్టిస్తుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.